అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ చెమ్మకాయల కూర. ఇది చాలా అరుదుగా దొరికే వెజిటేబుల్ అండి. కొన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చిక్కుడు జాతికి చెందిన వెజిటేబుల్ అండి. సేమ్ ఇది పాదులకి కాస్తుంది. చిక్కుడుకాయ పాదు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. పెద్ద సైజులో ఉండే చిక్కుడుకాయల్లాగా ఉంటాయి. ఇవి కొంచెం లేతకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఎండు రొయ్యలు వేసుకోవడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. శుభ్రంగా క్లీన్ చేసేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకుని కొంచెం పసుపు వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని ఉడికించిన అవసరం లేదు, వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ ఫిల్టర్ చేసుకుని వీటిని పక్కన ఉంచుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ఎండు రొయ్యల్ని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చెమ్మకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్, ఒక కప్పు చెమ్మకాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. దీనిలో ఆల్రెడీ మనం ఎండ్రాయిలు అవి యాడ్ చేసుకుంటాం కాబట్టి మసాలాలు ఎక్కువ వేసుకోకూడదు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఇంకా కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడులన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఒకసారి అంతా మొత్తం బాగా కలిపేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు అప్పుడే వేసుకోకూడదండి. కర్రీ సగం ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని కర్రీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ కర్రీలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చెమ్మకాయలు దొరికితే మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో కర్రీని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.